Welcome to best MGK. నేను మీ ముదిగొండ గోపీకృష్ణ. రోజు మనం ఉదయం 5 గంటల నుంచి లేచి రాత్రి 10 వరకు కనుక నిత్య జీవితంలో చూసుకుంటే numerology పాత్ర ఎంత, numerology కన్నా కూడా దాని numbers పాత్ర ఎంత, సంఖ్యాశాస్త్రం numbers అండ్ లెటర్స్. ఇది లేకుండా ప్రపంచం మొత్తంలో ఒక్కరోజు గడిపితే ఛాలెంజ్ చేసేదాన్ని. ఉదయం లేగానే అలారం చూస్తాం, ఏముంటుంది అలారంలో అంటే వాల్ క్లాక్లో ఏముంటాయి, నెంబర్సే ఉంటాయి. కొంతమంది బస్కు పరిగెత్తుంటాడు, ఒకటో నెంబర్ బస్సు వచ్చిందా, రెండో నెంబర్ బస్సు వచ్చాడు, టైం 10 అవుతుంది అంటాడు. అదేం చూపిస్తుంది మీకు చేసి వాచ్లో కూడా 10. పోనీ సినిమా టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళిపోతే సార్ మీది బీరోలో 13వ నెంబర్ సార్ అంటే ఆ బీ ఇంగ్లీషే, ఆ 13వ నెంబర్ కూడా అది ఎటుపైనా పోయి ఉంటుంది. అయిన తర్వాత ఈసారి నేను పరీక్షలో పాస్ అవుతాను లేదు, నీ హాల్ టికెట్ నెంబర్ ఎంత, అగైన్ ఇట్లా మొత్తం bus number, car number, watch ఏ చూసినా నెంబర్ మీదే ఉంటుంది. బ్యాంక్ వెళ్తుంది, how much want 10,000 లేదా 15,000. ఈ నోట్లో నుంచి ఈ numbers లేకుండా మనిషి జీవితంలో ఒక్కరోజుగా, అందుకే నిత్య జీవితంలో సంఖ్యాశాస్త్రం ఉండి తీరుతుంది.